ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి వస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం గాజాపై బాంబుల వర్షం కురిపిస్తూనే ఉంది. హమాస్ ఉగ్రవాదులను అంతం చేయడమే తమ లక్ష్యమని చెబుతూనే అమాయక ప్రజల ప్రాణాలు తీస్తుంది. తాజాగా సెంట్రల్ గాజాలో స్కూల్ పై చేసిన దాడిలో ముప్పై మూడు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు హమాస్ మిలిటెంట్ల స్థావరాలపై ఇజ్రాయెల్ చేసిన దాడిలో పదమూడు మంది బందీలు చనిపోయినట్టు హమాస్ ప్రకటించింది. మృతుల్లో ఇజ్రాయెల్ పౌరులతో పాటు ఇతర దేశాల పౌరులు కూడా ఉన్నట్లు హమాస్ తెలిపింది. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ ఆందోళన చెందుతుంది. హమాస్ దగ్గరున్న బందీలను ఐడిఎఫ్ దాడి చేసి చంపేయడంతో ప్రపంచ దేశాల నుంచి మరింత వ్యతిరేకత రానుంది.
గాజాలో మారణహోమం సృష్టిస్తోందంటూ ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ప్రజల ప్రాణాలు పోతున్నా దూకుడుగానే వ్యవహరిస్తోంది. ఓవైపు రఫాలో దాడులు కొనసాగిస్తూనే ఇటు గాజాలోనూ వైమానిక దాడులతో విరుచుకుపడుతోంది. ఇజ్రాయెల్ దాడులతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక పాలస్తీనా పౌరులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తాజాగా గాజాలో అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ సేనలు విరుచుకుపడ్డాయి. సెంట్రల్ గాజాలోని ఓ పాఠశాల భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడిలో పాఠశాలలో తలదాచుకుంటున్న ముప్పై మూడు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇరవై మూడు మంది మహిళలు, పది మంది చిన్నారులు ఉన్నట్టు అధికారులు తెలిపారు. ప్రజల ముసుగులో హమాస్ ఉగ్రవాదులు ఉన్నారని, వారు ఆ స్కూల్ను తమ అడ్డాగా మార్చుకున్నారంటూ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ ఆరోపించింది. హమాస్ మిలిటెంట్లు తిరిగి ఏకమవుతున్నారన్న సమాచారంతో సెంట్రల్ గాజాలో ఇజ్రాయెల్ మరోసారి భూతల, గగనతల దాడులు ప్రారంభించింది. ఈ క్రమంలోనే సుసిరత్లో యుఎన్ఆర్డబ్ల్యూఏ ఆధ్వర్యంలో నడిచే అల్సర్ది పాఠశాల భవనంపై క్షిపణులతో విరుచుకుపడింది. ప్రస్తుతం శరణార్థి శిబిరంగా ఉన్న ఇందులో పాలస్తీనియన్లు ఆశ్రయం పొందుతున్నారు. ఈ దాడిలో రెండు మూడు అంతస్తులు ధ్వంసం కాగా దాదాపు ముప్పై మూడు మంది మృతి చెందినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. సమీపంలోని మరో ప్రాంతంపైన జరిగిన దాడిలో ఆరుగురు మరణించారు. ఇక హమాస్ ఉగ్రవాదులు ఆ పాఠశాలలో ఆశ్రయం పొందుతూ తమ బలగాలపై దాడులకు ప్రణాళికలు రూపొందిస్తున్నారని ఇజ్రాయెల్ ఆరోపించింది. అయితే ఈ వాదనలను తగిన ఆధారాలు వెల్లడించలేదు. తాజా ఘటనలో పౌర ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు వైమానిక నిఘా, అదనపు సమాచార సేకరణ వంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లు తెలిపింది. గత వారం సైతం ఇజ్రాయెల్ ఇలాంటి ఆరోపణలతోనే రఫాలో శరణార్థుల శిబిరంపై దాడి చేసి నలభై ఐదు మంది ప్రాణాలు తీసింది. ఆ సమయంలోనూ ఎక్కువ మంది మహిళలు, చిన్నారులే మృతి చెందారు. గాజా నుంచి రఫా వచ్చి తలదాచుకుంటున్న శరణార్థులు గుడారాలు వేసుకుని బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. అయితే ఆ శిబిరాల్లోనే హమాస్ ఉగ్రవాదులు ఉన్నారంటూ ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడిలో పాలస్తీనా పౌరులు మృతి చెందడంతో ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్పై ఆగ్రహం వ్యక్తం చేశాయి. తక్షణమే రఫాలో దాడులను నిలిపివేయాలని కోరాయి.
అయితే ఇవేమీ పట్టించుకోకుండా ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తోంది. తాజాగా గాజాలో మరోసారి అమాయకుల ప్రాణాలు తీసింది. ఇదిలా ఉండగా హమాస్ మిలిటెంట్ల స్థావరాలపై ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడుల్లో పదమూడు మంది బందీలు ప్రాణాలు కోల్పోయినట్టు హమాస్ ప్రకటించింది. వారిలో ఇజ్రాయేలీలతో పాటు పలు దేశాలకు చెందిన పౌరులు కూడా ఉన్నట్టు తెలిపింది. గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో గాజాలోని ఐదు ప్రాంతాలపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు జరిపిన దాడుల్లో అక్కడున్న పౌరులతో పాటు పలువురు చనిపోయారని చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో హమాస్ అదుపులో ఉన్న బందీలను విడుదల చేసేందుకు ఇజ్రాయెల్ గ్రౌండ్ ఆపరేషన్కు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఉత్తర గాజాలో ఉన్న పదకొండు లక్షల మంది పాలస్తీనా పౌరులు ఇరవై నాలుగు గంటల్లో ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టాలని ఆదేశాలు జారీ చేశామని ఇజ్రాయెల్ వెల్లడించింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం రోజురోజుకు పెరిగిపోతుండటంతో ఇరాన్ ప్రభుత్వం సంచలన ప్రకటన చేసింది. గాజాలో దాడులను ఇజ్రాయెల్ ఆపకపోతే యుద్ధం ప్రారంభమయ్యే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. గాజా బార్డర్ నుంచి బలగాలను వెనక్కి రప్పించాలని ఇజ్రాయెల్కు సూచించింది. లెబనాన్ రాజధాని బీరూట్లో పర్యటిస్తున్న ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దొల్లాహియన్ ఈ వ్యాఖ్యలు చేశారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఇలాగే కొనసాగితే ఉద్రిక్తతలు మరింత పెరిగే ముప్పు ఉందన్నారు. లెబనాన్ ప్రధాని మహ్మద్ షియా అల్ సుడానీతో సమావేశం తర్వాత ఇరాన్ విదేశాంగ మంత్రి ఈ కామెంట్స్ చేశారు. గాజాలోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లా మిలిటెంట్ సంస్థలకు ఇరాన్ మద్దతు ఇస్తోంది. మరోవైపు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా ప్రకటించిన స్పెయిన్ ఇప్పుడు గాజాలో ఇజ్రాయెల్ నరమేధానికి పాల్పడుతోందంటూ దక్షిణాఫ్రికా వేసిన కేసులో భాగస్వామి అయ్యేందుకు అనుమతి మంజూరు చేయాలని అంతర్జాతీయ న్యాయస్థానానికి దరఖాస్తు చేసింది. గాజాలో జరుగుతున్న సైనిక చర్య కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని, పశ్చిమాసియాలో శాంతి నెలకొనాలని స్పెయిన్ కోరింది. ఇది జరగాలంటే అందరూ న్యాయస్థానానికి సహకరించాలని స్పెయిన్ తెలిపింది. ఇప్పటికే మెక్సికో, కొలంబియా, నికరాగువా, లిబియా కూడా ఈ కేసులో తమను ఇంప్లీట్ చేయమని ఐసీజేను కోరాయి.